హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో మేక తలకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే నేను చేసినట్టు మునక్కాయ వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా తలకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 1 కేజీ తలకాయ కూర తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రం చేసుకొని కుక్కర్లో వేసుకొని దీనికి సరిపడా వాటర్, అలాగే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. నాకైతే ఇక్కడ 5 విజిల్స్కి అయితే మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే కట్ చేసుకున్న ఒక టమాటో కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకుందాం. ఇందులో కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిందండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనిద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒక నిమిషం కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్లో బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, బాగా ఆయిల్లో అయితే ఉల్లిపాయ పేస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న కూరను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకుందాం. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి, కూరకైతే బాగుంటుంది. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇందులో మేక మెదడు ఉంటుంది కదండి, అది వేసుకుందాం. ఇప్పుడు అసలైంది చూసారు కదండి, మునక్కాయ. ఇది వేసుకొని ఒక నిమిషం బాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు పులుసు దగ్గర పడే వరకు మరిగించుకోవాలి.
పులుసు ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మధ్యలో మూత తీసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు పూర్తిగా మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అలాగే ఆయిల్ పైకి తేలే వరకు మరిగించుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది, పులుసు కూడా రెడీ అయిపోయింది. నేను చేసిన పద్ధతిలో మీలో ఎంతమందికి ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేయండి. తలకాయ పులుసు వేడిగా తింటున్నా బాగుంటుంది, అలాగే మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తిన్నా కూడా బాగుంటుంది. ఇది రాగి సంగటికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.